నమస్తే, నా పేరు ప్రశాంతి. Y news కు స్వాగతం.
ముక్తి ప్రదాత ఏవీ నగరం 7 శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ 5వ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.
కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం గాడిమొగ గ్రామం చినవలసలో ఇటీవల వైద్యం వికటించి మృతి చెందిన గర్భిణి పెసింగి మల్లేశ్వరి కుటుంబ సభ్యులను రాష్ట్ర ప్రభుత్వ విప్ ముమ్మిడివరం శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు పరామర్శించి ఆమె భర్త మల్లేశ్వరరావు, కుమార్తె గోవలక్ష్మిలను ఓదార్పునిచ్చారు. ప్రభుత్వం ద్వారా ఆదుకుంటామని హామీ ఇచ్చారు. అధైర్యపడవద్దని అందరూ అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ధూళిపూడి బాబీ, కట్ట త్రిమూర్తులు, టేకుమూడి లక్ష్మణరావు, లంకే నూకరాజు, రామాడి రామలక్ష్మి, పెసింగి ఈశ్వరరావు, నాగబాబు, మల్లాడి వరదరాజు, సంగాడి కామేశ్వరరావు, నడింపల్లి వినోదరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇంకో వచ్చారు.
ఎలింజరా?
ఇది ఏంటి సార్ మీ
చేశారని చెప్పి కొంచెం.
అలాగే సార్.
సార్, ఒక మాట ఇస్తే ఇచ్చారు కానీ ఎవరికి కూడా దారుణం జరగకుండా చూడండి సార్. ఆ పిల్లకంటే తల్లి రాదు సార్, ఎవరు చూసినా అంతే.